కాకినాడ జిల్లా తురు నియోజకవర్గంలో యనమల దివ్య విజయోత్సవ సభ మాజీ మంత్రులు నాయకులు కార్యకర్తలు అభిమానుల మధ్య ఇసుకేస్తే రాలనంతగా సాగింది అడుగడుగున పూలదండలతో గజమాలతో సత్కారం తురు నియోజకవర్గానికి పూర్వ వైభవం వచ్చిందన్న అభిమానులు విజయోత్సవ సభలో కార్మిక శాఖ మంత్రి సుభాష్ మాట్లాడుతూ గత ప్రభుత్వం కార్మిక శాఖలో విస్మరించిందని పాత పథకాలన్నింటినీ కొనసాగిస్తామని అన్నారు యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ నీతిగా నిజాయితీగా పరిపాలన విధానం సాగిస్తే ఏ పార్టీకైనా మనుగడ కూడా ఉంటుందని అన్నారు పలువురు వక్తలు మాట్లాడుతూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజనున్న నాయకుడని వనరుల సంపాదనకు కృషివలుడని మేధ సంపన్నుడని అన్నారు జండా అండదండం జ అండదండో ఇంటి నిలబెడదా తెలుగుదేశం జండా పేదోళ్లకు అండ దండా రాజకీయ రంగంలో రాణించడమే కాకుండా అతని మేధస్సుతో ప్రభుత్వానికి నడిపించిన వ్యక్తి రామకృష్ణ గారు మీరందరూ కూడా తొమ్మిది ప్రధానికి అంతా కూడా ఆరు సార్లు మీరు గెలిపించారు శని గారు వరుసగా ఆరు సార్లు గెలిపించారు ఈనాడు మరి ఆయన వరుసగా మరి దివ్య గారిని రాజకీయాల్లోకి వచ్చారు రాజకీయాలు కొత్త రాజకీయ రామకృష్ణ గారి ఫ్యామిలీ కుటుంబం నుంచి ఇప్పుడు కూడా దివ్య గారిని కానీ వారి సోదరి మంత్రి గారిని చూడలేదు చిన్న చిన్నతనంలో చూడడం తప్ప గడిగి రాలిప్పుడు నేను ఈనాడులో మరి రాజకీయ రంగంలో మరి నాకు పోటీ చేయడం కోసం మరి పార్టీ ఆదేశాల మేరకు ఈనాడు నాయక మరి రామకృష్ణ గారి ఆశీస్సు మేరకు దివ్య గారు మరి తొలి ప్రాంతానికి వచ్చారు కానీ కొత్తగా వచ్చిన దివ్య గారు అందరితో బాగా చాలా కష్టపడి తిరిగారు నాకు తెలిసిన విషయం చెప్తున్నాను మీకు పది ఇంటికి తిరిగి అందరి మనల్ని బాగా రామకృష్ణ రామకృష్ణుడికి నుంచి మీద మనసు దివ్య గారి అటువంటి మంచి భావాలు ఆస్యాలు ఉన్నటువంటి వ్యక్తి రామకృష్ణ గారు అదే తనయుగారు దివ్య గారు ఈ రకంగా మంచి కలయికతో వెళ్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో మరి దివ్య గారికి మీరు అందరూ కూడా బ్రహ్మాండం మెజార్టీ ఇచ్చారు ఈనాడు చెప్పుకోలేనంత విధంగా ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా దివ్య గారికి మీరు ఇంకా చెప్పారు చాలా మంది కొంచెం డౌట్గా డౌట్ అని డౌట్ అని చెప్పారు ఇందాక చెప్పారు పదిహేను వేలు తక్కువ అయితే మేము మరి రాజీనామా చేస్తామని చెప్పడం జరిగింది అంటే ఏంటంటే వాళ్ళకి ఇది వస్తుంది కానీ అటువంటి దానికి నేను చెప్పారు రామకృష్ణ గారికి నాలుగు వారం వేలు చెప్పారు తప్పకుండా కూడా మంచి మెజారిటీ గెలుస్తారండి తప్పకుండా గెలుస్తుంది దివ్య అని చెప్పి చెప్పడం జరిగింది అదే రకంగా మరి దివ్య గారికి గెలిచారు చదువుకున్నవాడే అవనాయకుడి రాజకీయంగా ఏం పేపర్ పట్టుకొని టీవీలు పట్టుకుని విమర్శిస్తారు తప్ప ఓట్లకు రావాలంటే చాలా కష్టపడతారు నేనేందుకు లో నిలబడాలంటారు అలా కాదు ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి ప్రతి ఒక్కరికి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓట్లు సద్వినియోగపరుచుకున్న సంగతి మ ఈ ఎలక్షన్లో మనకు కనపడింది ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి లండన్లో ఉన్నటువంటి వాళ్ళు మనం అడగకుండానే వచ్చి ఓట్లు వేసిపోయారు మన నియోజకవర్గంలో కూడా చాలామంది ఒరిస్సాలో ఉన్నటువంటి వాళ్ళు మిగతా రాష్ట్రాల హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళు బయజ్లో ఉన్నటువంటి వాళ్ళు మనం పిలవకుండానే వచ్చి ఓట్లు వేసిపోయారంటే దాని మనం విజయానికి ప్రధానమైనటువంటి కారణం అనేది కూడా మీకు సందర్భంగా మనం అది అన్యాయాలను అక్రమాలను తరలి కొట్టాలని పిలిపి భాష ధినించారు దేశం బాగుండాలి రాష్ట్రం బాగుండాలి తుని నియోజకవర్గం బాగుండాలి నా వెన్నంటే ఉండి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన నాన్నగారికి తెలుగుదేశం కార్యకర్తలకు అభిమానులతో రుణపడి ఉంటాను ఇక నుండి అన్యాయం అక్రమం అహంకారం వంటివి తుని నియోజకవర్గ తుని నియోజకవర్గంలో ఉండవు ఇక్కడ ప్రజలే రాజులు నారాజులు వారి కోరిక మేరకే చంద్రబాబు నాయుడు గారి ఆశయాల మేరకే మనం పనిచేయాలి

ఏదైతే ప్రజాధర్మంతో నిర్మాణం చేసినటువంటి ప్రజా వేదికల కూలీలు కోలదీశారో అలాంటి పనులు మేము చెయ్యం శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ మరి పెద్దలు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు అనేక రకాలుగా మాట్లాడిన సందర్భాలు చూసాం కానీ ఈ రోజు ఒక పట్టుదలతో ఒక చాణిక్య నీతితో రామకృష్ణుడు గారు మరలా ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించడం అనేది ఒక చారిత్రాత్మక విజయంగా నేను అభిమర్ణిస్తా ఉన్నా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో